శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ 2024 ఏ విధంగా ఉండబోతుంది? ధనుస్సు అగ్నితత్వం గల రాశి. మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1 పాదం ధనుస్సు రాశి. ఈ యొక్క మూలా నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఏ, యో, భా, బి అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారు భూ, ధ, భ, ఢ అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం ఒక్క పాదంలో జన్మించినటువంటి వారు భే అనే అక్షరంతో పేర్లు పెట్టుకోవడం జరుగుతుంది. మరి మూలా నక్షత్రం ఎవరి నక్షత్రం అంటే సాక్షాత్తు ఈ యొక్క సరస్వతీదేవి జన్మించినటువంటి నక్షత్రమే మూలా నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రం, మూలా నక్షత్రానికి అధిపతి కేతువు. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రానికి కూడా అధిపతి శుక్రుడు. ఉత్తరాషాఢ నక్షత్రానికి రవి సంచారకుడుగా ఉంటాడు, అంటే నక్షత్ర పాలకుడుగా ఉంటాడు. గుర్తుపెట్టుకోండి. ధనుసు రాశి వారికి మొన్న లాస్ట్ ఇయర్ అంటే 2023వ సంవత్సరము జనవరి 18వ తారీఖున ఏళ్ళనాటి శని నుండి విముక్తులయ్యారు. ఇది కంప్లీట్ అయిపోగానే ఏం జరుగుతుందంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఒక 2.5 సంవత్సరాలు ఖాళీగా ఉంటారో లేదో మళ్ళీ ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని అనేది కూడా మళ్ళీ ఈ యొక్క వీళ్ళకి పట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అర్ధాష్టమ శని మళ్ళీ వీళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొన్ననే కదా 7.5 సంవత్సరాలు శని ప్రభావంతో తనామునికలైనా మళ్ళీ 2.5 సంవత్సరాల గ్యాప్లో మళ్ళీ అర్ధాష్టమ శని ఏంటి నాకు అని మీరు అనుకోవచ్చు. కానీ అందుకే మనకున్నటువంటి 12 రాసులకు, 12 ఈ రాసులకు ఎప్పుడైనా కూడా శని అర్ధాష్టమ శని రూపంలో కానీ, అష్టమ శని రూపంలో కానీ, ఏలినాటి శని రూపంలో కానీ ఎక్కువగా ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. అందుకే నేను ప్రతి ఒక్కరిని నేను చెప్పిన నా మాట ఎవరు విశ్వసించట్లేదు, నేను అదే అనుకుంటున్నాను. శని హోమం అనేది కుంభరాశిలో శనీశ్వరుడు ఉన్నప్పుడు మాత్రమే, మనకు లాభస్థానంలో ఉన్నప్పుడు మాత్రమే చేయించుకోవాలి శని హోమం. నేను ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడైనా, నేను నా 28 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడైనా శని హోమం గురించి చెప్పానా మీకు? ఎప్పుడు చెప్పలే. ఈవెన్ ఇదే ఇంతెందుకండి, మకర రాశి కూడా శనికి స్వక్షేత్రమే కదా. మకర రాశిలో శనీశ్వరుడు ఉన్నప్పుడైనా నేను చెప్పానా మీకు శని హోమం జరిపించుకోమని? చెప్పలేదు. ఎందుకంటే అది టైం కాదు, అది వేళ విశేషం కాదు. ఎప్పుడైతే లాభస్థానంలో కుంభరాశిలోకి శనీశ్వరుడు అడుగు పెడతాడో అది శుభ సూచిక, ఖచ్చితంగా అక్కడ బాగుపడతారు. అందుకే నేను చెప్తాను, 12 రాశుల వారు తప్పకుండా శని హోమం జరిపించుకోవాలి.
మర్చిపోద్దండి, నోట్ చేసుకోండి. మే 4వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. బ్రహ్మాండమైనటువంటి శక్తియుక్తులు కలుగుతాయి మీకు. రాబోయే 30 సంవత్సరాలు శనీశ్వరుని అనుగ్రహం దక్కుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అందుకే ధనుస్సు రాశిలో పుట్టినటువంటి వారికి ఈ ఏప్రిల్ మాసంలో మరి ఈ శోభకృత్తు నామ సంవత్సరం నుండి క్రోధి నామ సంవత్సరంలోకి ఏప్రిల్ 9వ తారీఖు నుండి వీరు వెళ్ళబోతున్నారు. అప్పుడు ఉన్నటువంటి గోచార స్థితిగతులు కనుక మనం చూస్తే గురువు పంచమంలో బుధుడితో కలిసి ఉన్నాడు. ఎంత అద్భుతం అండి! గురువు పంచమ స్థానంలో బుధుడితో కలిసి ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ధనుసు రాశి వారికి స్వల్పంగా వ్యాపారాలలో లబ్ధి చేకూరబోతుంది. ఆర్థికంగా డబ్బు సంపాదించుకోబోతున్నారు. రుణ బాధల నుండి విముక్తులవ్వబోతున్నారు. మానసిక ఒత్తిడి నుంచి బయటపడిపోతున్నారు. శత్రు వినాశనం జరుగుతుంది. ఇన్ని సౌఖ్యాలు వెళ్ళగలుగుతున్నాయి. ఏది ధనుసు రాశి వారికి గురువు పంచమ స్థానంలో బుధుడితో కలిసి ఉండడం వల్ల. అదేవిధంగా శని తృతీయంలో కుజుడితో కలిసి ఉన్నాడు. తద్వారా ఏంటంటే అనవసరపు విషయాలలోకి మనం అడుగు పెట్టకూడదు. మనకు కాని విషయం, మనకు సంబంధం లేని విషయాలలో అడుగు పెట్టకూడదు. తర్వాత డబ్బులు ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు, ఇస్తే నష్టపోతారు. డబ్బు మీ చేతిలో ఉన్నటువంటి డబ్బు ఖాళీగా ఉంటుంది కదా, బ్యాంకులో ఉంటే మనకేం వస్తాయి, బయట ఇస్తే ఒక 2 రూపాయలు అయినా వస్తాయని చెప్పేసి ఆ డబ్బులు ఇచ్చారనుకోండి, ఆ డబ్బులు మళ్ళీ మీకు తిరిగి రావు. గోడ కొట్టిన సున్నం ఎలాగో మీరు ఇచ్చిన డబ్బు అలాగే ఉంటుంది. మళ్ళీ వస్తుంది ఆ గోడకేసిన సున్నాన్ని? రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మనం గమనించుకొని మనం స్టెప్ ముందుకు వేయాలి ధనుసు రాశి వారు. దీనికి తోడుగా మీరు చేయవలసినటువంటి కార్యక్రమం ఏంటంటే మీ పేరులో ఉన్నటువంటి బలాన్ని ఆల్ఫాబెట్లో 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీస్ కోణంలో దాన్ని అద్భుతంగా దాని యొక్క స్థితిని మార్చాలి. ఆ గ్రాఫ్ను చూడాలి. నేను 8 years వరకు గ్రాఫ్ ఇస్తాను. నేను చూసేటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తానండి. ఒక వ్యక్తి నన్ను నమ్ముకొని నా దగ్గరికి కరెక్షన్ తీసుకోవడానికి వచ్చినప్పుడు నేను తప్పకుండా అతనికి మేలు చేసే బాధ్యత నాది. బాగుపడతారండి, మీరు రాసి పెట్టుకోండి, బాగుపడతారు. బాగుపడకపోతే ఈ శాస్త్రాన్ని వదిలేస్తారు. అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నాను చెప్పండి? జరుగుతున్నాయి కాబట్టి, బాగుపడుతున్నారు కాబట్టి నేను మీకు ఆ హామీ నేను ఇవ్వగలుగుతున్నాను. తప్పించుకొని తిరగడానికి ఏముండదండి, మీరు బాగుపడతారు ఖచ్చితంగా. మీకు మంచి భవిష్యత్తును నేను ఏర్పాటు చేస్తాను.
అవునండి, చేసేదంతా మనమే. ఉదాహరణకి ఒక పిల్లవాడు తెలంగాణలో పుట్టాడు, వాడికి ఏమొస్తుందంటే భాష తెలుగు భాష వస్తుంది. ఇదే పిల్లవాడిని తీసుకెళ్ళి అమెరికాలో వేస్తే వాడు ఇంగ్లీష్ మాట్లాడతాడు, వాళ్ళకి సంబంధించిన భాష మాట్లాడతాడు. అదే కన్నడకు తీసుకెళ్ళి వెళ్తే వాడు కన్నడ మాట్లాడతాడు, తమిళ్కి వెళ్తే తమిళ్ మాట్లాడతాడు. ఏది పుట్టినటువంటి తల్లిదండ్రులు మదర్ టంగ్ తెలుగు అయినా కూడా వాడు వేరే వేరే రాష్ట్రాలలో, వేరే వేరే దేశాలలో వేరే వేరే వేస్తే అక్కడి వాతావరణ పరిస్థితులను బట్టి వాడు ఆ విధంగా తయారవుతాడు. అవునండి, పుట్టినప్పుడు ప్రతి ఒక్కడు కోటీశ్వరుడే వాస్తవానికి. కానీ వాడు పెట్టుకున్నటువంటి పేరు వల్లనో, వాళ్ళు పెరుగుతున్నటువంటి గ్రహ స్థితిగతులు బట్టో, వాళ్ళకు ఉన్నటువంటి సమాజాన్ని బట్టో వాడు అలా ఆ విధంగా తయారవుతాడు. భగవంతుడు పుట్టగానే వీడు కోటీశ్వరుడు, వీడు నార్మల్ వాడు అని పుట్టివాడండి. మనం చేస్తున్నటువంటి పనుల ద్వారానే మనకు అదృష్టం కలుగుతుంది. అందుకే నేను చెప్తున్నానండి, మీరు ఎలాంటి జాతకంలో జన్మించినా, ఎలాంటి పేరు పెట్టుకున్నా ఆ పేరును సరి చేసుకుంటే మనకు అదృష్టం కలుగుతుంది. ఆ పేరును డిజైన్ చేయడంలో ఉంటుందండి. 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీస్ లోపు ఆ పేరును డిజైన్ చేయగలిగితే మనకు అదృష్టమే అదృష్టం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరంలో, ఈ ఏప్రిల్ మాసంలో, ఈ క్రోధి నామ సంవత్సరంలో మీకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక్కసారి మన పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకోవాలి. అదేవిధంగా రాహు చతుర్థంలో రవితో శుక్రుడితో కలిసి ఉన్నాడు. ధనుసు రాశి నుండి చతుర్థంలో రాహు చతుర్థంలో ఉన్నాడు. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా మనం చెయ్యని తప్పులకు నిందారోపణ పడిపోతాం. డబ్బు అవమానాలు, అవరోధాలు, అపవాదులు ఇవన్నీ కొని తెచ్చుకుంటాం. ఇంకోటి ఏంటంటే మనం ఎవరికైనా ఒక మాట మనం ఇచ్చామనుకోండి, దాన్ని మాట తప్పే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అది కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మనం చక్కగా ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి ధనుసు రాశి వారికి ఉంటుంది. అదేవిధంగా కేతువు దశమ స్థానంలో ఉన్నాడు, పదో ఇంట ఉన్నాడు. అది కర్మస్థానం. అంటే మీరు చేసినటువంటి ఏదైనా తప్పులు కానీ, కర్మలు కానీ, పాపాలు కానీ ఏదైనా ఉన్నా కూడా ఇక్కడ పటాపంచలైపోతాయి. ఇక్కడ మీకు మోక్ష మార్గం సిద్ధిస్తుంది. అందుకే నేను మే 10వ తారీఖున లక్ష్మీ కుబేర హోమం చేస్తున్నాను. అమ్మవారి అనుగ్రహం పొందడానికి లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా మే 10వ తారీఖున చేస్తున్నాను, 2024. ఆ రోజు మీ ఇంట్లో 72 గంటల పాటు అఖండ దీపాన్ని వెలిగించాలి. మీ గోత్రనామాలు పంపిస్తే ఇక్కడ లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను తలపెడతాను. మీకు ఈ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి ఆఫీస్ వాళ్ళని కనుక్కోండి, ఆ స్లాట్ బుక్ చేసుకోండి లక్ష్మీ కుబేర హోమానికి. ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారిని, ధనలక్ష్మీదేవి అమ్మవారిని ఇంట్లోకి స్వాగతించండి.
తప్పకుండా మీకు అన్నింటా విజయం తప్పకుండా లభిస్తుంది. ఇటు వ్యాపారంలో విజయం, ఆర్థికంగా విజయం సంపాదించడం, ఉద్యోగంలో ఘన విజయం, విదేశీ ప్రయాణాలు చేసి సంపాదన పెరగడం విజయం, అన్ని రకరకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి మీకు ఒక మంచి మార్గాన్ని ఆ భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. కాబట్టి ధనుసు రాశి వారు ఎక్కడున్నా కూడా రాజుల వలె రాజుల వలె బ్రతుకుతారు, దానిలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ధనుసు రాశి వారికి స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5గా ఉందండి ధనుసు రాశి వారికి. ఎంతో చక్కటి ఆదాయ మార్గాలు గత సంవత్సరాన్ని 2024 అంటే 23వ సంవత్సరము శోభకృతు నామ సంవత్సరానికి 24 క్రోధి నామ సంవత్సరంలో ఆదాయ వనరులు పెరిగాయి ధనుసు రాశి వారికి. అంటే సంపాదన మార్గాన్ని మీరు పెంచుకోబోతున్నారు ఈ సంవత్సరం ఈ ఏప్రిల్ మాసం నుండి. అదేవిధంగా మీకున్నటువంటి సమస్యలకు పరిష్కారం లభించే టైం అనేది వచ్చేసింది ఈ ఇక్కడ ఈ యొక్క ఏప్రిల్ మాసం నుండి 9వ తారీఖు నుండి. కాబట్టి మీరు టెన్షన్ పడకూడదు, హైరానా చెందకూడదు, తర్వాత మనస్సు ఎప్పుడూ ఇబ్బంది పెట్టుకోకూడదు, ఎప్పుడు కూడా గిల్టీగా ఫీల్ కాకూడదు, నాకేం జరగట్లేదని అనుకోకూడదు. అన్ని అవకాశాలు వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని వదిలిపెట్టి మనం పారిపోకూడదు. కాబట్టి నేను చెప్పిన ప్రయత్నాన్ని కనుక మీరు చేసుకోగలిగితే, మీరు నేను చెప్పినటువంటి రెమెడీస్ కనుక మీరు చేసుకోగలిగితే మీకు లైఫ్ అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.